శ్రీమన్మహాభారతము నూట డెబ్భై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ముప్పై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రోణాచార్యుల వారు రంగమంటపము మధ్యలోనికి వచ్చి వాద్యఘోషలన్నింటినీ ఆపి ఈ రకంగా అంటూ ఉన్నాడు. యోమే పుత్రాత్ ప్రియతరః సర్వశస్త్ర విశారదః ఐంద్రిః ఇంద్ర అనుజసమః స పార్థో దృశ్యతామితి. ఇదిగో ఈ అర్జునుడు నాకు నా కుమారుని కన్నా ఇష్టమైనటువంటి వాడు ఈ అర్జునుడు, సర్వశస్త్ర నిపుణుడు ఈ అర్జునుడు, సాక్షాత్తుగా నారాయణ సమానుడు అయినటువంటి ఇంద్రకుమారుడు ఈ అర్జునుడు. ఇప్పుడు ఇతని నైపుణ్యాన్ని గమనించండి అని ద్రోణాచార్యుల వారు సభాముఖంగా రంగమంటపములో చెప్పి అర్జునునికి స్వస్తి వచనాలు చేశారు. ఆ తర్వాత ఇక అర్జునుడు మంచి తొడుగులను ధరించుకొని, అమ్ముల పొద నిండా బాణాలు నింపుకొని, ధనుస్సును చేతబట్టి, బంగారు కవచాన్ని ధరించి రంగస్థలం మీదికి వచ్చాడు. అప్పుడు అర్జునుడు సూర్యునితో, ఇంద్రధనుస్సుతో, మెరుపుతో, సంధ్యతో కూడుకొని ఉన్నటువంటి ఒక మేఘములాగా కనిపిస్తూ ఉన్నాడు. ఆ అర్జునుడు రావటముతోని రంగస్థలమంతా కూడా ఒక్కసారిగా ఉప్పొంగిపోయింది. అన్ని వైపుల నుండి ప్రావాద్యంత చ వాద్యాని సశంఖాని సమంతత, అన్ని వైపుల నుండి శంఖధ్వనులు, వివిధమైనటువంటి ధ్వనులన్నీ కూడా వినిపిస్తూ ఉన్నాయి. అదిగో ఇతడే శ్రీమంతుడైనటువంటి కుంతీ కొడుకు, ఇతడే పాండవులలో మధ్యమ పాండవ, నడిమివాడు, ఇతడే దేవేంద్రుని కొడుకు, ఇతడే కురువంశ రక్షకుడు, ధనుర్విద్యావేత్తలలో ఇతడే మేటి, ధార్మికులలోనూ శీలవంతులలోనూ ఇతడే శ్రేష్ఠుడు, ఇతడే శీల జ్ఞాన నిధి అంటూ ప్రేక్షకులందరూ అంటూ ఉంటే ఆ కోలాహలములో కూడా ఆ మాటలు వినినటువంటి కుంతికి ఒక్కసారిగా ఆనందం పొంగి కళ్ళనీళ్ళొచ్చాయి కుంతీదేవికి. ఆ రణ గుణ ధ్వని అప్పుడు ధృతరాష్ట్రుని చెవిన కూడా పడింది. దానితో ఆనందించినటువంటి ధృతరాష్ట్రుడు విదురునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ విదురా, ఏమిటా కోలాహలం? గగనతలాన్ని చీల్చివేస్తూ ఉందా అన్నట్టుగా హఠాత్తుగా రంగస్థలము నుండి పై పైకి వస్తూ ఉండేటటువంటి ఆ కోలాహలము ఏమిటి విదురా అంటూ ధృతరాష్ట్రుడు అడగ్గానే విదురుడు చెబుతూ ఉన్నాడు, మహారాజా, ఏష పార్థో మహారాజ ఫాల్గుణ పాండునందన. అదిగో పాండుకుమారుడైనటువంటి అర్జునుడు కవచాన్ని ధరించి రంగస్థలం పైకి వచ్చాడు రాజా. దాని వలన వచ్చినటువంటి కోలాహలమే ఈ కోలాహలము అని విదురుడు చెప్పగానే ధృతరాష్ట్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ విదురా, కుంతి అనేటటువంటి అరణి నుండి పుట్టినటువంటి అగ్నులు పాండవులు. నేను వారందరి చేత సురక్షితంగా ఉన్నాను, ధన్యుడన్ నేను అంటూ ధృతరాష్ట్రుడు అనగానే ఇక ఆనంద కోలాహలముతో ఒక్కసారిగా ఉప్పొంగినటువంటి ఆ రంగస్థలం ఒక్కసారిగా ప్రశాంతమయ్యింది. అర్జునుడు ద్రోణాచార్యునకు తన అస్త్రలాఘవాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.